Welcome to PS VGR News.
10 సెకండ్లు తీసుకుని రండి. 8 సెకండ్లు
బాబు చేతి.
జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం బాబు జగజ్జీవన్ రావు గారి ఆశయాలను.
గంగాధర్, గంగాధర్.
కొనసాగిస్తాం బాబు జగ్జీవన్ రావు గారి ఆశయాలను.
కొద్దిగా. వచ్చిన వాళ్ళు తీసుకున్నారు.
ఈరోజు డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారి
బాబు జగజ్జీవన్ రావు 116వ జయంతి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అందులో నేను పాల్గొనడం కూడా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇలాంటి పెద్దవాళ్ళ గురించి తెలుసుకొని కొన్ని చేయాల్సినటువంటి కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ఆ రోజుల్లో స్వచ్ఛందంగా వాళ్ళు సేవ కోసమే పాటుపడేవాళ్ళు. ఈరోజు స్వార్థాలు ఎక్కువైపోయినాయి. కాబట్టి ఇలాంటి వాళ్ళని మనం గుర్తించుకొని వాళ్ళ ఆశయాల్ని కొంతవరకు తీసుకెళ్లేదానికి మనం ప్రయత్నం చేయాలని చెప్పని కూడా అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈ జగజ్జీవన జయంతిలో పాల్గొనడం చాలా అదృష్టం. కాబట్టి ఆయన ఆశయాలు కొన్ని అయినా కానీ ఖచ్చితంగా తీసుకుపోతామని చెప్పని కూడా తెలియజేస్తూ, ఇక్కడ ఇప్పుడే శ్రీనివాస అడిగాడు, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో సెంటర్లో మనం పెడతామని చెప్పని కూడా తెలియజేస్తాం.
జగజ్జీవన్ రావు గారి మా తమ్ముళ్ళు అందరూ ఏర్పాటు చేసి దాంట్లో పాల్గొనటం, అదేవిధంగా కురుగుండ్ల రామకృష్ణ గారితో పాల్గొనటం నిజంగా పూర్వజన్మ సత్ఫలంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఒక మేధావి, 1908లో బీహార్ రాష్ట్రంలో పుట్టిన దేశంలో గర్వించదగ్గ మేధావిలో బాబు జగజ్జీవన్ రావు గారు ఒకరు. ఎందుకంటే ఆయన 50 సంవత్సరాలు పార్లమెంట్లో సభ్యుడిగాను, 30 సంవత్సరాలు కేంద్ర మంత్రిగాను ఉన్నాడు. కేవలం కేంద్ర మంత్రిగానే లేడు ఆయన, కానీ చాలా గొప్ప విషయాలు చేశాడు. 1974లో ఎమర్జెన్సీ పీరియడ్లో ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు భారతదేశంలో కూటికి తినేదానికి అన్నం దొరకని పరిస్థితుల్లో ఆయన హరిత విప్లవాన్ని తీసుకొచ్చి బ్రహ్మాండమైన ఆహార ధాన్యాలను ఉత్పత్తి చేసి భారతదేశం దేనికి తగ్గదు అని నిరూపించిన వ్యక్తి బాబు జగజ్జీవన్ రావు గారు. అదేవిధంగా రైల్వే శాఖ మినిస్టర్గా ఉన్నాడు ఆయన. రైల్వే శాఖ మినిస్టర్గా ఉండి అనేక కీలకమైన మార్పులు రైల్వే శాఖలో తీసుకొచ్చి భారతదేశ రైల్వే శాఖను ప్రపంచంలో అత్యధిక రైల్వే శాఖను చేసి వ్యవస్థను చేసిన వ్యక్తి బాబు జగజ్జీవన్ రావు గారు. అదేగాక ఆయన రక్షణ శాఖ మంత్రిగా ఉండారు. రక్షణ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు పాకిస్తాన్ యుద్ధం వచ్చేప్పుడు ఆ యుద్ధంలో గెలిచింది కేవలం బాబు జగజ్జీవన్ రావు వల్లేనని ఈరోజు రాజ్యాంగ సవరంగా తెలియజేస్తున్నారు. భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు అయితే ఆ భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్ ఆశయాల్ని పరిపాలన రూపంలో చూపించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది బాబు జగజ్జీవన్ రావు గారే. కాబట్టి అటువంటి ఆయన పుణ్యం, అటువంటి ఆయన పుట్టినరోజు వేడుకల్లో మాజీ శాసనసభ్యుల సమక్షంలో పాల్గొనడం నిజంగా కూడా అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
భారతదేశంలో ఒక దళితుడు ఎంతో గొప్ప స్థాయికి ఎదగడం చాలా సంతోషం. ఆయన పార్లమెంట్ సభ్యుడైన తర్వాత మొట్టమొదటిగా కార్మిక మంత్రిగా అయ్యి పేద బడుగు బలహీన వర్గాలకైతే ఉన్నత దేశంలోనే ఉన్న బలహీన వర్గాలటువంటి కార్మికులకు అందరూ కూడా ఎంతో చట్టాలు తీసుకొచ్చి కార్మిక వ్యవస్థను పటిష్టం చేసి కార్మికులకు అందరికీ గొప్ప నాయకుడిగా ముద్ర వేసుకున్న జగజ్జీవనరావు గారికి ఈరోజు 116వ జయంతి జరుపుకుంటున్నాం. అన్నా రానా, చాలా సంతోషం. ఆయన భారతదేశంలో ఉప ప్రధానిగా ఎదిగి ఎన్నో సేవలు అందించి ఈ దేశంలో గొప్ప నాయకుడిగా గుర్తింపు తెచ్చుకోవడం చాలా సంతోషం. అదేవిధంగా ఆయన అత్యుత్తమైన కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఏఐసిసి అధ్యక్షుడిగా ఆయన ఎన్నిక కావడం చాలా సంతోషం. ఆ స్థాయికి ఎదిగినాయంటే దళితు బలహీన వర్గాలంతా కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన ఉప ప్రధానిగా ఉన్నప్పుడు భారతదేశంలో ఎన్నో సలహాలు సూచనలు ప్రధానమంత్రికి కూడా ఇచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆయన సేవల్ని భారతదేశంలో ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరు. ఆయన భావాలను మనం కూడా భావించి ఆయన ఆశయాలను ఆయన అడుగుజాడల్లో మనం నడిస్తే చాలా మంచిదని నా ఉద్దేశం. మనం అందరం కూడా ఆయన గురించి ఎన్నో పేద బడుగు బలహీన వర్గాలకి జాతుల్లోకి మనం తీసుకుపోయి ఆయన చేసిన సేవలను మనం చెప్పాలని నేను తెలియజేసుకుంటున్నాను.
కురుగుండ్ల రామకృష్ణ సార్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా చేసుకోవడం సంతోషదాయకంగా భావిస్తా ఉన్నాం. వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరికీ ఈ సందర్భంగా బాబా జగ్జీవన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయాలను అమలుపరిచినటువంటి భారతదేశంలో ప్రథమ పౌరుడు బాబు జగ్జీవన్ రామ్. భారత రత్నగా, భారతదేశం మాజీ ఉప ప్రధానిగా, 50 సంవత్సరాల పార్లమెంటేరియన్గా, 30 సంవత్సరాలు కేంద్ర మంత్రివర్యులుగా కొనసాగినటువంటి ఏకైక నాయకుడు బాబు జగ్జీవన్ రామ్. ఆయన కేంద్ర మంత్రి పదవులు వన్నీ తెచ్చాడు. నాగార్జున సాగర్ యొక్క బహుళార్థక సాధక ప్రాజెక్టు ప్రపంచంలోనే ఆ ప్రాజెక్ట్ నిర్మాణంలో పాల్గొన్నటువంటి కేంద్ర మంత్రి వర్యులు ఆయన ఆధ్వర్యంలోనే నాగార్జున సాగర్ డ్యాము నిర్మితమైంది. ఆ క్రమంలోనే అల్లం కృష్ణయ్య గారు ఇక్కడ శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న క్రమంలో బాబు జగ్జీవన్ రామ్ వెంకటగిరికి వచ్చారని చెప్పి వాళ్ళ పూర్వీకులు మనకు చెప్పడం జరిగింది. వెంకటగిరిలో వచ్చి అల్లం కృష్ణయ్య గారిని పలకరించారంట. ఒక దళితుడిగా ముందుకొచ్చి పోటీ చేస్తున్నావు, నా ఆశీస్సులు నీకు ఉంటాయని చెప్పి ఆయన నాగార్జున సాగర్ డ్యామ్ పరిశీలనకు వచ్చి వెంకటగిరికి వచ్చారంట. అది మనకి ఎంతో శుభపరిణామం. ప్రజలారా, ప్రజాస్వామిక వాదులారా, బడుగు బలహీన వర్గాల పీడితుల కోసం కష్టపడ్డ వాళ్ళు బాబాసాహెబ్ అంబేద్కర్, జగ్జీవన్ రాములు. వాళ్ళ ఆశయాలను మనం కొనసాగించాలి. పేద ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలి. ఆ సేవా కార్యక్రమంలోనే ఒక మహత్తరమైన అనుభూతి, సంతోషదాయకం ఉంటుంది. ఆ క్రమంలోనే ఈరోజు మన మాజీ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారిని ఒక విన్నపం కూడా కోరుతా ఉన్నాం. వెంకటగిరి పట్టణంలో ఒక బాబు జగ్జీవన్ రామ్ కాంస్య విగ్రహం కానీ అంబేద్కర్ యొక్క కాంస్య విగ్రహం కానీ లేవు. ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాల్లో వెంకటగిరి ఎస్సీ జనాభా ఉన్న అత్యధిక మూడో నియోజకవర్గంగా ఎమ్మెల్యే గారికి మరొకసారి గుర్తు చేస్తా ఉన్నాం. వచ్చే జయంతి నాటికి ఎమ్మెల్యే గారి యొక్క మంచి హృదయంతో బాబు జగ్జీవన్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి మనకందరూ కూడా శుభపరిణామం తెలియజేస్తారని, అదేవిధంగా అంబేద్కర్ జయంతి విగ్రహాలు కూడా ఆయన ఆధ్వర్యంలోనే ఏర్పాటు చేసుకొని మనం సంతోషంగా, ఎందుకంటే ఆయన పేదలు పినేది, పేదలతో మహిమాకమైన వ్యక్తి. ఈ వెంకటగిరి శాసనసభ్యులుగా దాదాపు ఆయన 2 సార్లు పనిచేసిన, 4 సార్లుగా 20 సంవత్సరాలుగా పేదలకు ఎంతో సేవ చేస్తున్నాడు. బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో మందికి ఆయనటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, వాళ్ళ యొక్క పనులు కానీ, గ్రామీణ ప్రాంతాల్లో సిమెంట్ రోడ్లు కానీ దళిత కాలనీలు నిర్మించాడు. దళిత కాలనీలలో అంగన్వాడీ స్కూల్స్ కానీ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఆయన గ్రామీణ ప్రాంతాల్లో దళిత కాలనీలు డెవలప్ చేసినందుకు ఆయన అంటే మాకు ప్రీతిపాత్రం, ఆయన అంటే ఎంతో సంతోషం. అందువల్ల ఆయన ఆధ్వర్యంలోనే జగ్జీవన్ రామ్ విగ్రహం, అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసుకోవాలని చెప్పి ఆ విషయం కూడా ఆయన కూడా ఒక మాట ప్రకటన చేయాలని చెప్పి సంతోషంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నియోజకవర్గంలో వెంకటగిరి టౌన్లో ఈరోజు కాశీపేట సెంటర్లో ఆయన జయంతిని మనం ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా మాజీ ఏఎంసీ చైర్మన్ అయినటువంటి అన్న పుల్లికాల రాజేశ్వరరావు గారికి, అదేవిధంగా మన టౌను అధ్యక్షుడు గంగాప్రసాద్ అన్న గారికి, అదేవిధంగా చంద్రమౌళి అన్న గారికి, అదేవిధంగా మన యువత కార్యదర్శి అయినటువంటి కేవీకే ప్రసాద్ అన్న గారికి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు బాబు జగ్జీవన్ రావు గారి ఆశయాలను ఈ భారతదేశంలో పీడిత వర్గాల్లో పుట్టినటువంటి ఆ రోజు అసమానతలు ఎదుర్కొని 50 సంవత్సరాలు పార్లమెంటుగా, 30 సంవత్సరాలు కేంద్ర మంత్రిగా జరిగినటువంటి ఏకైక గనుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రావు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కేంద్ర ఆహార శాఖ మంత్రి కావచ్చు, అదేవిధంగా కార్మిక శాఖ మంత్రి కావచ్చు, రైల్వే శాఖ మంత్రి కావచ్చు, ఈ రోజు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని శాఖల్లో చేసినటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ బాబు జగ్జీవన్ రావు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం తెలియజేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా ఈ రోజు కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు అన్న ఏఎంసీ చైర్మన్ గారిని మాట్లాడాల్సిందిగా తెలియజేస్తాను. నెక్స్ట్.
పోరాట సమితి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కార్యక్రమాన్ని ఇంత దూరం తీసుకొచ్చినటువంటి బాపూర్ శ్రీనివాసులు గారికి, కొల్లాపూర్ సుధాకర్ అన్న గారికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని.